ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న మనం ఎక్కడి వరకు చెప్పుకున్న రామాయణం కథని? రాముడికి రావణాసురుడికి మధ్య చాలా భీకరమైన యుద్ధం జరిగింది, అవునా? ఎన్ని రోజుల పాటు జరిగింది? కంటిన్యూస్గా సెవెన్ డేస్ అండ్ నైట్స్ జరిగింది. ఏడు రోజులు రాత్రి పగలు తేడా లేకుండా ఒక్క క్షణం కూడా ఆపకుండా ఏడు రోజులు జరిగింది. ఈ యుద్ధం రామరావణ సంగ్రామం అని అంటారని చెప్పాను కదా. మొదటి నుంచి జరిగిన యుద్ధానికి కూడా రామరావణ సంగ్రామం అంటారు. అదంతా మొత్తం కౌంట్ చేసుకుంటే ఎయిటీ డేస్ పైనే అన్నమాట జరిగింది యుద్ధం. అంటే దగ్గర దగ్గర త్రీ మంత్స్ జరిగింది అనుకోండి అలాగా. అందులో సెవెన్ డేస్ రాముడికి రావణాసురుడికి వాళ్ళిద్దరికీ డైరెక్ట్గా యుద్ధం అంటే ఇప్పుడు జరిగింది. అంతకు ముందు కూడా వచ్చాడు రావణాసురుడు, దాని గురించి నేను చెప్పడం లేదు. ఇప్పుడు రావణాసురుడు చివరన వచ్చాడు కదా, వచ్చినప్పుడు రాముడికి రావణాసురుడికి కంటిన్యూస్గా సెవెన్ డేస్ అండ్ నైట్స్ యుద్ధం జరిగింది. ఏడు రోజులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు తేడా లేకుండా. ఏ అస్త్రాలు వేసినా ఇంకా రావణాసురుడు చనిపోకపోయేసరికి ఇక తప్పక చివరికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు రామచంద్రుడు. ఆ అస్త్రంతో రావణాసురుడు చనిపోయాడు. రావణాసురుడు చనిపోయాడు, ఇంక అయిపోయింది కదా రామాయణం అని మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే రామాయణం అన్నది రావణాసురుడు చనిపోవడంతో ఆగిపోయే కథ కాదు. రామాయణం అంటే ఏమని చెప్పాను? రాముడి ప్రయాణం. ఆయణం అంటే ఏంటి? ప్రయాణం అని మీకు ఇంట్రొడక్షన్లో చెప్పాను. కాబట్టి రామాయణం రాముడి ప్రయాణం ఇంకా మిగిలే ఉంది. ఎక్కడి వరకు మిగిలింది? ఆయన మళ్ళీ తిరిగి అయోధ్య నగరానికి వెళ్ళాలి కదా, అక్కడ వరకు ఈ రామాయణం కథ ఇంకా మనం చెప్పుకుంటాం అన్నమాట. కాబట్టి ఎప్పుడైతే ఇలాగా రావణాసురుడు చనిపోయాడో ఆ వార్త తెలిసేసరికి లంకలో ఉన్న మిగతా ప్రజలు ఉంటారు కదా, రావ రాక్షసుల భార్యలు, తర్వాత మిగతా రాక్షసుల భార్యలు, పిల్లలు, వాళ్ళందరూ కూడా బోరుని ఏడుస్తూ పరిగెట్టుకుంటూ యుద్ధభూమి వైపు వచ్చేస్తున్నారు. మండోదరి ఉంది కదా రావణాసురుడి పట్టపురాణి ఆవిడ, ఇంకా రావణాసురుడికి ఇంకా బోల్డ్ మంది భార్యలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా గుండె గుండెలు బాదుకుంటూ పరిగెట్టుకుంటూ యుద్ధభూమికి వస్తున్నారు. రావణాసురుడిలా పడిపోయి ఉండడం చూసి రావణాసురుడు తమ్ముడు విభీషణుడు కూడా బోరున ఏడవడం మొదలుపెట్టాడు. అయ్యో అన్నయ్య, నువ్వు ఎంతటి గొప్ప రాక్షస వీరుడివి, నువ్వు నిత్యాగ్నిహోత్రాన్ని ఉంచేవాడివి. ఎప్పుడు అగ్నిహోత్రం వెలుగుతూ ఉండేదనమాట రావణాసురుడి అంతఃపురంలో. అలాంటి నిత్యాగ్నిహోత్రుడివి నువ్వు, వేద వేదాంగాలను చదువుకున్నావు, అన్ని విధులని పాటించావు. అలాంటి నువ్వు ఇలా చెయ్యకూడని పనులు చేసి ఇలాంటి పరిస్థితి తెచ్చుకున్నావు. ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించి చెప్పాను. నా మాట నువ్వు కానీ ఇంద్రజిత్ కానీ ఇంకెవ్వరూ కూడా వినలేదు. ఇలాంటి వినాశనం వచ్చింది లంకకి, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయావు, మా పరిస్థితి ఏంటి అని ఏడవడం మొదలుపెట్టాట. రాముడు వచ్చి అతన్ని ఊరుకోపెట్టాట విభీషణుని. విభీషణ, నువ్వు బాధపడకు.
రావణాసురుడు యుద్ధం చేస్తూ మరణించాడు, వీరుల మరణాన్ని చూసి గర్వపడాలి కానీ ఇలా బాధపడకూడదు అని అతన్ని ఓదారుస్తాడనమాట రాముడు. అయినప్పటికీ కూడా పాపం విభీషణుడు చాలా బాధపడుతూ ఉంటాడు. ఈలోపు ఈ మిగతా భార్యలందరూ వచ్చారు కదా, వాళ్ళందరూ రావణాసురుని చుట్టూ చేరి ఏడుస్తూ ఉంటారు. మిగతా రాక్షసులు ఉన్నారు కదా, వాళ్ళు మిగిలిన వాళ్ళు, వాళ్ళ తాలూకా భార్యలు, తల్లులు వాళ్ళందరూ కూడా ఆ యుద్ధంలో పడిపోయారు కదా, రాక్షసులు చనిపోయారు కదా, వాళ్ళ వాళ్ళ దగ్గరికి, వాళ్ళ వాళ్ళ పిల్లల దగ్గరికి, భర్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారనమాట, అయ్యయ్యో చనిపోయారు మీరు అని. ఇలా మొత్తానికి ఎటు చూసినా కూడా ఆ మొత్తం ఆ యుద్ధ భూమి అంతా వీళ్ళ ఏడుపులతోటి పెడబొబ్బలతోటి నిండిపోయిందనమాట. అదంతా చూసి విభీషణుడు ఇంకా బాధపడ్డాడు. చూడు ఇలాంటి పరిస్థితి వచ్చింది చివరికి, ఇలాంటిది వస్తుందనే నేను భయపడ్డాను, చివరికి ఈ పరిస్థితే వచ్చింది అని అతడు అనుకుంటాడు. మండోదరి ఆవిడొచ్చారు కదా, పట్టపురాణి, ఆవిడ మెయిన్ క్వీన్ ఆఫ్ రావణ, ఆవిడ కూడా రావణాసురుని చూసి అంటుందన్నమాట, రావణ ఎప్పుడైతే నువ్వు సీతమ్మని తీసుకొచ్చావో ఆ రోజే లంకకి చెడ్డ రోజులు ప్రారంభమయ్యాయి. రాముడు మామూలు మనిషి అని నువ్వు అనుకుంటున్నావు, కాదు అని నేను నీకు ముందే చెప్పాను. ఖరదూషణుల్ని చంపాడు, పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్కడు చంపాడు, రాముడి దూత ఎవ్వరూ చేయలేనటువంటి పనిని చేశాడు. ఆ హనుమంతుడు వంద యోజనాల సముద్రాన్ని దాటి వచ్చాడు, అశోకవనాన్ని నాశనం చేశాడు, లంకా నగరాన్ని కాల్చివేశాడు. తర్వాత వారధిని నిర్మించి రాముడు వానర వీరులందరితోటి లంకకి చేరుకున్నాడు. ఇవన్నీ జరిగినప్పుడల్లా కూడా నేను నీకు చెప్పాను, రాముడు మామూలు మనిషి అని నువ్వు అనుకుంటున్నావు, కాదు, అతడు మహావిష్ణు రూపమే అని నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, మించిపోయింది లేదు, సీతమ్మని రాముడికి అప్పచెప్పు, శరణు కోరు అని. కానీ నువ్వు నా మాట విన్నావు కాదు. నా కొడుకు ఇంద్రజిత్తు చనిపోయాడు, మొత్తం ఎందరో రాక్షస వీరులు చనిపోయారు, నువ్వు కూడా చనిపోయావు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఎలాంటి పరిస్థితికి మమ్మల్ని తీసుకొచ్చావని ఆవిడ అలా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి చూసారా, ఎంత గొప్పవాళ్ళైనా ఎంత బలవంతులైనా వాళ్ళు చేసిన తప్పులు, రావణాసురుడు ఎన్ని తప్పులు చేశాడు, ఎంతోమంది, సీతే కాదు అంతకు ముందు కూడా ఎంతోమంది పుణ్య స్త్రీలని అతడు హింసించాడు. అలాగే గొప్ప గొప్ప ఋషులని హింసించాడు, సీతమ్మని ఎత్తుకొచ్చేసాడు. ఇలాంటి పనులు చేస్తే ఎంత గొప్పవాడైనా ఎంత బలవంతుడైనా చివరికి శిక్ష అనుభవించవలసిందే, అవునా? అతడే కాదు, అతడితో పాటు ఏ పాపం తెలియని వాళ్ళు కూడా శిక్ష అనుభవిస్తున్నారు, అవునా? ఇప్పుడు అతను చనిపోయాడు, అతని భార్యలందరూ ఎంత బాధపడుతున్నారు, మిగతా రాక్షస చనిపోయారు, వాళ్ళ వాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా ఎవరైనా ఏ తప్పు చేసినా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక పని చేస్తున్నామంటే ఆ పని తాలూకా రిజల్ట్, దాని ఎఫెక్ట్ మన మీదే కాదు, మన వాళ్ళ మీద కూడా పడుతుంది. కాబట్టి ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి, మంచి పనులే చేయాలన్న విషయం మనకి రామాయణం నేర్పిస్తుంది. అందుకే మనం రామాయణం లాంటి కథల్ని వినాలి, వాటిలో ఉన్న నీతిని మనం తెలుసుకోవాలన్నమాట. సరే, ఇప్పుడు ఇంక తర్వాత ఏం జరిగింది? ఎప్పుడైతే ఆవిడ ఇలా ఏడుస్తూ ఉన్నదో, రావణ చూడు ఎంతటి పని జరిగిందో, ఇప్పుడు మా పరిస్థితి ఏం అవ్వాలని ఆవిడ ఏడుస్తోందో విభీషణుడితో అన్నాడనమాట రాముడు, వెళ్ళు వాళ్ళందరినీ ఓదార్చు, ఇక జరగాల్సిన పనులు ఏమున్నాయో అవి చూడు అని. సరే అని విభీషణుడు ఇంకా రావణాసురుడికి ఉత్తర క్రియల్ని జరిపిస్తాడనమాట. ఈలోపుగా ఏమవుతుంది, దేవతలందరూ ఈ రామరావణ యుద్ధం చూడడానికి వచ్చారు, ఆకాశంలోంచి చూస్తున్నారని చెప్పాను కదా. ఈ యుద్ధం పూర్తయ్యాక రాముడి మీద పూల వర్షం కురిపించారు కదా. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ విమానాలను ఎక్కి, విమానాలంటే వెహికల్స్ అనమాట, వాళ్ళ వాళ్ళ విమానాలను ఎక్కి వాళ్ళ వాళ్ళ ప్లేసులకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దారంతటా కూడా రాముణ్ణి పొగుడుతున్నారు. ఆహా, రాముడు ఎంత గొప్ప వీరుడు, ఎంత గొప్ప యుద్ధం చేశాడు అని. అలాగే లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి, హనుమని వాళ్ళందరినీ పొగుడుతున్నారు. సీతమ్మ ఎంత గొప్ప సాధ్వి, రాముడి కోసం ఎంత ఎదురు చూసింది అని సీతాదేవిని పొగుడుతున్నారు. ఇలా వీళ్ళందరినీ పొగుడుతూ ఆకాశం అంతా కూడా రాముడి పొగడ్తలతో, ఆ శబ్దాలతో మారు మ్రోగిపోయిందనమాట. అలాగ మొత్తం పొగుడుతూ దేవతలందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారు. అలాగే మాతలి రథం మీద ఉన్నాడు కదా, ఇంద్రుడు పంపించిన రథం మీద రాముడు మాతలికి చెప్పాడనమాట, ఇంకా మీరు వెళ్ళండి, రథాన్ని తీసుకొని ఇంద్రుడికి ధన్యవాదాలు చెప్పండి అని. సరే అని మాతలి ఆ రథాన్ని తీసుకొని రాముడికి నమస్కరించి అక్కడి నుంచి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక ఇతడు కూడా తిరిగి వచ్చాడు కదా, ఎవరు ఆ ఉత్తర క్రియలన్నీ చేసి విభీషణుడు కూడా తిరిగి వచ్చాడు. ఈలోపు అప్పుడు ఏం చేశాట రాముడు, సుగ్రీవుడిని వెళ్ళి సుగ్రీవుని కౌగిలించుకొని సుగ్రీవుడితో అన్నాడు అనమాట, సుగ్రీవ, నీ సహాయం వల్ల ఇవాళ ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. నువ్వు అలాగే వానర వీరులు, అలాగే జాంబవంతుడు, భల్లూక వీరులు ఉన్నారు కదా, బేర్ వారియర్స్, వీళ్ళందరి వల్ల ఇవాళ యుద్ధంలో మనం గెలిచాము అని సుగ్రీవుని కౌగిలించుకొని కృతజ్ఞతలు చెప్పేట. అలాగే విభీషణుడితో కూడా అన్నట్ట, నీ సహాయం లేనిదే యుద్ధం గెలిచేవాళ్ళం కాదు అని విభీషణుని కూడా మెచ్చుకున్నట్ట.
అప్పుడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, ఇంకా ఇప్పుడు ఈ లంకా నగరానికి రాజు ఎవ్వరూ లేరు, విభీషణుడే రాజు అని ముందే చెప్పాను కదా, విభీషణుడి పట్టాభిషేకానికి అన్ని ఏర్పాట్లు చేయండి అని లక్ష్మణుడితో చెప్పారట. సరే అని అప్పుడు ఘనంగా విభీషణుడికి లంకా నగరంలో పట్టాభిషేకం జరిగింది. ఇప్పుడు లంకకి ఎవరు కొత్త రాజు? విభీషణుడు. విభీషణుడు రాజు అవ్వగానే ఇంకా అక్కడ మిగిలిన రాక్షసులు, ఆ రాక్షసులు వాళ్ళ తాలూకా వాళ్ళందరూ ఉంటారు కదా, భార్యలు, తల్లులు, తండ్రులు, పిల్లలు, ఆ లంకా నగరంలో ఉన్న జనాలందరూ కూడా, ఆ రాక్షసులందరూ కూడా సంతోషించారనమాట. ఆహా, విభీషణుడు ఇప్పుడు మన రాజు అని. ఇది జరిగిన తర్వాత విభీషణుడు అందరికీ కూడా, రాముడికి, లక్ష్మణుడికి, సుగ్రీవుడికి, వీళ్ళందరికీ కూడా, హనుమంతుడి వీళ్ళందరికీ కూడా బహుమతులు ఇచ్చారు. సరే అని విభీషణుడిని నొప్పించడం ఇష్టం లేక బహుమతులు తీసుకుంటాడు రాముడు. ఇప్పుడు హనుమకి చెప్తాడనమాట, హనుమ ఇప్పుడు లంకకి రాజు విభీషణుడు కాబట్టి నువ్వు విభీషణుడి అనుజ్ఞ తీసుకొని, పర్మిషన్ తీసుకొని అశోకవనానికి వెళ్ళు, సీతమ్మ దగ్గరికి వెళ్ళు, ఆవిడికి జరిగిందంతా చెప్పు, ఇలాగ యుద్ధంలో మేము గెలిచామని, మనందరం గెలిచామని, నేను లక్ష్మణుడు క్షేమంగా ఉన్నామని ఆ విషయాలు చెప్పు, రావణాసురుడు చనిపోయాడన్న విషయం చెప్పు, ఆవిడ ఏం చెప్తుందో ఆ సమాధానాన్ని తిరిగి తీసుకొచ్చి నాకు చెప్పు అని అంటాడు. సరే అని హనుమ రాముడు చెప్పినట్టే విభీషణుడి పర్మిషన్ తీసుకొని లంకా నగరంలో ఉన్న ఆ కోటలో ఉన్న అశోకవనానికి వెళ్తారు. అక్కడ సీతాదేవి పాపం ఇప్పటికే రాముడి కోసం అలా ఎదురు చూస్తోంది కదా. ఆవిడ పాపం చాలా అంటే ఏవి తిండి అవి సమంగా తినడం లేదు, చాలా వీక్గా అయిపోయిందనమాట. ఆవిడ చాలా నీరసంగా సంతోషం లేకుండా ఆవిడ అలా కూర్చొని ఉన్నారు. ఎప్పుడైతే ఆ హనుమంతుని చూసిందో ఆవిడ ఆవిడకి అర్థమైందనమాట, ఏదో మంచి వార్తతో వచ్చాడు అని. ఆవిడ ఒక్కసారిగా హనుమంతుని చూడగానే సంతోషంగా ఆవిడ హనుమంతుడు ఏం చెప్తాడా అని చూస్తోంది. హనుమ రాముడు చెప్పమన్న విషయాలన్నీ చెప్పాడు అనమాట. ఇలా రావణాసురుడు చనిపోయాడు, అందరూ క్షేమంగా ఉన్నారు, విజయం వరించింది అని. ఆ మాట వినగానే సీతమ్మ చాలా సంతోషించిందనమాట. ఆవిడకి సంతోషంతో కళ్ళంట నీళ్ళు వచ్చేసాయి. ఆవిడ మాట్లాడను కూడా లేకపోయిందనమాట అంత సంతోషంతో. ఇంత మంచి వార్తను తీసుకొచ్చావు కదా హనుమ, నేను నీకు ఏ బహుమతి ఇవ్వగలను అని ఆవిడ అన్నదట. హనుమ అన్నట, అమ్మ మీ సంతోషము, మీరు ఇప్పుడు అన్న మాటలు అవే నాకు పెద్ద గిఫ్ట్ అని వెంటనే అన్నట్ట, అమ్మ నాకు గుర్తున్నది, అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ రాక్షసులందరూ మిమ్మల్ని చాలా చిత్రహింసలు పెట్టారు, ఎన్నో మాటలు అన్నారు, ఇప్పుడు మీరు ఒప్పుకోండి, ఒక్కసారి ఒప్పుకుంటే నేను ఇక్కడున్న ఆ రాక్షసులందరినీ నేను చంపేస్తాను, అక్కడ కాపలా ఉన్నారు కదా వాళ్ళందరినీ నేను చంపేస్తాను అంటే సీత అందిట, వద్దొద్దు వాళ్ళని నువ్వేమీ చెయ్యకు, వాళ్ళని క్షమించు, ఎందుకంటే వాళ్ళందరూ కావాలని ఇది చేయలేదు కదా, రావణాసురుడు చెప్పడం వల్లే ఇది చేశారు కాబట్టి వాళ్ళని క్షమించి వేస్తున్నాను, నువ్వు కూడా ఏమీ చేయకు అందిట. అని సీతమ్మ అందిట, నన్ను రాముడి దగ్గరికి తీసుకెళ్ళు, నాకు రాముడిని చూడాలని ఉంది అని ఆవిడ అందిట. సరే ఈ మీరు చెప్పిన విషయాన్ని నేను రాముడికి తెలియజేస్తానని వెంటనే అక్కడి నుంచి అతను బయలుదేరి రామయ్య దగ్గరికి వెళ్ళి ఆవిడ గురించి చెప్పారట, ఇలాగ ఆవిడ అంటున్నారు మిమ్మల్ని చూడాలని అంటున్నారు అని. రాముడు కూడా సీతమ్మ గురించి తెలుసుకొని అతడు కూడా సంతోషంతో కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు అనమాట. ఆహా ఇంకా సీతని చూడాలి అన్నట్టు. అప్పుడు విభీషణుడికి చెప్పాట, విభీషణ అన్ని ఏర్పాట్లు చెయ్యి, సీతమ్మని ఇక్కడికి తీసుకురా అని. సరే అని వెంటనే విభీషణుడు అన్ని ఏర్పాట్లు చేశాడు అశోకవనం నుంచి సీతమ్మని తీసుకురావడానికి. ఎక్కడున్నాడంటే ఇప్పుడు రాముడు వీళ్ళందరూ యుద్ధ భూమికి అవతల వైపు వాళ్ళు ఒక క్యాంప్ వేసుకున్నారు కదా సముద్రం ఒడ్డున, ఆ క్యాంప్ దగ్గర ఉన్నాడు రాముడు. ఇప్పుడు అక్కడ అశోకవనంలో ఉంది సీతమ్మ, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలి. దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేశారు. సీతమ్మ కూడా అక్కడ అశోకవనం దగ్గర ఆవిడ కూడా చక్కగా అలంకరించుకొని ఒక పల్లకి సిద్ధంగా ఉంటే ఆ పల్లకిని ఎక్కి రాముడు ఉన్నటువంటి ఆ ఎక్కడైతే ఆ కుట్ ఆ కుటీరాలు ఆ గుడారాలు అవన్నీ ఉన్నాయి కదా అక్కడికి ఆవిడ వచ్చింది. రాముడు ధ్యానంలో కూర్చొని ఉన్నాడనమాట సీతమ్మ అక్కడికి వచ్చేసరికి. విభీషణుడు రామయ్యతో చెప్పాడు సీతమ్మ వచ్చింది అని. రాముడు ధ్యానంలో ఉన్నాడు కదా, అందరూ కూడా దూరం నుంచి చూస్తున్నారనమాట. వానర వీరులందరూ కూడా సీతమ్మని చూడాలి చూడాలి అని, ఆవిడ కోసమే కదా వీళ్ళందరూ యుద్ధం చేశారు. వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు రాముడిని సీతని అని దూరంగా నిల్చొని సీతమ్మ కోసం ఎదురు చూస్తున్నారట వాళ్ళందరూ కూడాను. అయితే ఇలాగ రాక్షస ఈ ఎప్పుడైతే ఈ వానర వీరులు ఇలా సీతమ్మ వచ్చింది అని విభీషణుడు అన్నాడో వాళ్ళందరూ కూడా ఆతృతగా ముందుకు వచ్చేస్తున్నారట ఒకసారి సీతమ్మని చూద్దామని. విభీషణుడు వాళ్ళందరినీ కసురుకున్నట్టు వెనక్కి వెళ్ళండి అని అనేసరికి రాముడి కోపం వచ్చిందట. అలా కాదు విభీషణ, వీళ్ళందరూ తమ ప్రాణాలని కూడా లెక్క చేయకుండా యుద్ధం చేశారు, ఎందుకు చేశారు? సీతమ్మ కోసమే కదా, ఏం పర్వాలేదు, వాళ్ళను ఏమీ కసరద్దు, వాళ్ళందరూ కూడా సీతమ్మని చూస్తారు, సీతమ్మ వాళ్ళందరికీ తల్లి లాంటిది అని వాళ్ళందరినీ కూడా సరే అయితే సీతమ్మని మీరు చూడండి అని చెప్తారనమాట. వాళ్ళందరూ కూడా సీతమ్మని చూడడానికి చాలా ఎదురుగా ఎదురు చూస్తూ ఉంటారు.
ఇప్పుడు సీతమ్మ ఆ పల్లకీలోంచి దిగి రాముడి దగ్గరికి వచ్చింది. రాముడు ఆ ధ్యానంలోనే ఉన్నాడు కదా, ధ్యానంలోంచి బయటకు వచ్చాడు కదా. అతను సీతమ్మని చూసి అన్నాడు అనమాట, ఏమని? రావణాసురుడు చనిపోయాడు, హనుమంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు వీళ్ళందరూ కూడా నాకు లక్ష్మణుడికి సహాయం చేయడం వల్లే ఇది జరిగింది. ఇప్పుడు నిన్ను బంధించే వాళ్ళెవ్వరూ లేరు, నువ్విప్పుడు సర్వస్వతంత్రాలివి, నువ్వు ఇప్పుడు ఫ్రీ అన్నమాట, నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అని అన్నాడు. అదేంటి ఆశ్చర్యంగా ఉంది కదా మీకు కూడా. సీతమ్మని తనతో పాటు అయోధ్యకి తీసుకెళ్ళాలి కదా, మరి అదేంటి రాముడు నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళండి అని అన్నాడు సీతమ్మతోటి అని మీకు ఆశ్చర్యం కలగచ్చు. కానీ పిల్లలు, నేను మీకు ఒకప్పుడు స్టార్టింగ్లోనే నేను మీకు చెప్పాను ఏంటని, ప్రతి యుగానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఇప్పుడు మనం ఉండే కలియుగంలో ఉన్న ధర్మం వేరు, అప్పుడు త్రేతాయుగంలో ఉన్న ధర్మం వేరు. ఆ ధర్మాన్ని మనం గుర్తుంచుకొని ఇప్పుడు రాముడు ఎందుకు ఈ మాట అన్నాడన్న విషయాన్ని మనం అనలైజ్ చేసుకోవాలన్నమాట. రాముడు ఎవరు? ఇప్పుడు రాముడు పద్నాలుగేళ్ళు అయిపోయాయి, తిరిగి అతను అయోధ్య నగరానికి ఎవరిగా వెళ్ళాలి? రాజుగా వెళ్తాడు, అవునా? రాజు అన్నవాడికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట. ఇష్టం వచ్చినట్టు ఉండడానికి లేదు, నేను ఎలా చేస్తానంటే అలా చేయడానికి లేదు. రాజు అన్నవాడికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటికి కట్టుబడి ఉండాలి. కాబట్టి రాజు అన్నవాడు ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటారు? సీతని రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళిపోయాడు, చెరసాలలో పెట్టాడు, రావణాసురుడు అసలే క్రూరుడు. అలాగ రావణాసురుడి చెరలో ఉన్నటువంటి ఒక స్త్రీని మళ్ళీ తీసుకొచ్చి రాముడు మనకి రాణించేస్తాడా, ఇది మేము ఒప్పుకో అంటారు. ఎందుకంటే పూర్వకాలంలో అలా ఉండేది. ఏంటి, పూర్వకాలంలో ఆడవాళ్ళు ఎక్కడికి బయటకు వచ్చేవారు కాదు, మహారాణుల్ని ఎవ్వరూ కూడా, కామన్ పీపుల్ ఎవ్వరూ కూడా చూసేవారు కాదు. వాళ్ళు సభలో ఉన్నా కూడా ఒక తెర కట్టుకొని ఆ తెర వెనకాతలే ఉండేవారు. అంటే స్త్రీల మొహాన్ని పరపురుషులు ఎవ్వరూ చూడకూడదు అనమాట, పరాయి వాళ్ళు ఎవ్వరూ చూడకూడదు. కాబట్టి అలా ఉండేది ఆ రోజుల్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రిస్ట్రిక్షన్స్. కానీ మరి ఇప్పుడు ఇంత జరిగింది, సీతమ్మని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు, ఇవన్నీ జరిగింది, ఇలాంటి స్త్రీని మళ్ళీ మనకి మహారాణిని చేస్తాడు అని ప్రజలు ఒప్పుకోరు. అందుకు ప్రజల కోసం ఇప్పుడు రాముడు ఒక రాజులాగా అతడు ఆ ఆ ఇదిలో ఉన్నాడు కాబట్టి అతను అంటాడనమాట. ఒక భర్తలాగా సీతమ్మని కాపాడాడు, అతని విధిని నిర్వర్తించాడు. ఇప్పుడు ఒక రాజులాగా అతను చెప్పాడనమాట, ఇప్పుడు నువ్వు ఫ్రీ కాబట్టి నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని. ఆ మాట వినగానే సీతమ్మకు కూడా చాలా కోపం వస్తుంది. ఆవిడ కూడా చాలా బాధపడి ఆవిడ వెంటనే ఏడుస్తుందనమాట. నేను రామ నీకోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు ఇలా అన్నావు కాబట్టి ఇంకా నా నాకు నువ్వే వద్దన్నాక నాకు ఇంకెవరు దిక్కు, సరే లక్ష్మణ నువ్వు వెంటనే చితిమంటని పేర్చు అని ఆవిడ అగ్నిలోకి ప్రవేశిస్తుంది. ఇదంతా త్రేతాయుగంలో జరిగింది పిల్లలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అప్పటి యుగ ధర్మం ప్రకారంగా మీరు ఈ కథని వినాలి, సరేనా? మీరు ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి ఇందులో ఉన్న లాజిక్ అవన్నీ మనకి మీకు అర్థం కాకపోవచ్చు, కాబట్టి అది కాదు మనకి ముఖ్యం. అప్పుడు రామాయణంలో ఏ కథ జరిగింది అనేది నేను మీకు చెప్తున్నాను. అప్పటి యుగ ధర్మాన్ని మనం గుర్తుంచుకొని దాన్ని బట్టి మనం వినాలన్నమాట. ఎప్పుడైతే రాముడు ఇలా సీతమ్మని ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అన్నాడో, సీతమ్మ కూడా ఆవిడ అగ్ని ప్రవేశం చేసింది. అగ్ని ప్రవేశం చేయగానే ఏమైంది? అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అగ్ని అంతా ఆగిపోయింది. ప్రత్యక్షమయ్యి సీతమ్మని తిరిగి రాముడికి అప్పచెప్పాడు. ఏమని? రామ, సీతమ్మ పరమ పావని, ఆవిడ పుణ్యాత్మురాలు, రావణాసురుడి చెరలో ఉన్నప్పటికీ కూడా ఆవిడ పరమ పావని పుణ్యాత్మురాలు అని సీతమ్మని రామయ్యకి అప్పచెప్పాడు. అప్పుడు రామయ్య అన్నాడనమాట, తండ్రి నాకు ఈ విషయం తెలుసు, సీతమ్మ మహాసాధ్వి అన్న విషయం నాకు తెలుసు, కానీ ఆవిడ గురించి ప్రజలెవ్వరూ చెడ్డగా అనుకోకూడదు, ఆవిడ మీద ఏ మచ్చ రాకూడదనే నేను ఇలాగ కఠినంగా ప్రవర్తించవలసి వచ్చింది, నాకు సీతమ్మ గురించి తెలుసు అని అంటాడనమాట. అలాగే బ్రహ్మదేవుడు మిగతా దేవతలు అందరూ కూడా ఆ సమయానికి అక్కడికి వస్తారు. వచ్చి బ్రహ్మదేవుడు చెప్తాడనమాట, రామ నువ్వు ఎవరివో కాదు, నువ్వు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివే, మానవ రూపంలో నువ్వు జన్మించావు. సీతమ్మ ఎవరో కాదు, సాక్షాత్తు మహాలక్ష్మి, కాబట్టి ఆవిడ్ని నువ్వు ఏలుకో, మీ ఇద్దరూ కలిసి తిరిగి అయోధ్య నగరానికి వెళ్ళండి. అసలు నీ జన్మకి రహస్యానికి కారణం నువ్వు ఎందుకు అసలు ఈ అవతారాన్ని స్వీకరించావు? రావణ సంహారం కోసమే నువ్వు రాముడిగా జన్మించావు. నువ్వు ఏ ఉద్దేశంతో నువ్వు రామావతారాన్ని ఎత్తావో ఆ కార్యం నెరవేరింది, నీకు శుభం జరగాలి అని అతడు బ్రహ్మదేవుడు రాముణ్ణి అలాగే సీతమ్మని ఆశీర్వదించారనమాట. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా చాలా సంతోషించారనమాట. సీతమ్మ రాముణ్ణి చేరుకోవడంతో చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా జై శ్రీరామ్ జై సీతమ్మ అని జై జయలు పలికారు. అది పిల్లలు, ఇది ఇవాల్టి కథ.
సరే, మరి ఇప్పుడు మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్లోకి వెళదాం. నిన్న అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, రాముడికి రథాన్ని పంపింది ఎవరు? ఆన్సర్ ఇంద్రుడు. సెకండ్ క్వశ్చన్, రాముడు రావణాసురుడు ఎన్ని రోజుల పాటు ఆపకుండా యుద్ధం చేశారు? ఆన్సర్ ఏడు రోజులు, సెవెన్ డేస్. థర్డ్ క్వశ్చన్, రాముడు ఏ అస్త్రంతో రావణాసురుడిని చంపుతాడు? ఆన్సర్ బ్రహ్మాస్త్రం. మరి ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, యుద్ధ భూమిలో రాముడికి ఆదిత్య హృదయం చెప్పిన మహర్షి ఎవరు? సెకండ్ క్వశ్చన్, రావణాసురుడి పట్టపురాణి ఎవరు? థర్డ్ క్వశ్చన్, లంకకి రాజుగా ఎవరికి పట్టాభిషేకం జరిగింది రావణాసురుడు చనిపోయాక? సరే, అయితే వీటికి ఆన్సర్స్ని మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. తర్వాత ఏం జరిగింది రామాయణంలో అన్నది రేపటి కథలో తెలుసుకుందాం. సరేనా పిల్లలు? ఉంటాను, బాయ్.